పంచారామాలు ఎలా వచ్చాయి, అవి ఎక్కడున్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. సుబ్రహ్మణ్య స్వామి తారకాసురుని సంహరించినప్పుడు ఆ రాక్షసుని గొంతులోని శివలింగం ముక్కలై ఐదు ప్రదేశాల్లో పడిందని కథనం. ఆ ఐదు ప్రదేశాలే పంచారామాలని చెబుతారు. ఈ దేవాలయాలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే ఉన్నాయి. పంచారామాల పేర్లు: ద్రాక్షారామము తూర్పుగోదావరి జిల్లాలోని ద్రాక్షారామములో ఉంది. ఇక్కడ స్వామివారిని భీమేశ్వరుడు అని పిలుస్తారు. అమరారామము పల్నాడు జిల్లాలోని అమరావతిలో ఉంది. ఇక్కడ స్వామివారిని అమరేశ్వరుడు అని పిలుస్తారు. క్షీరారామము పశ్చిమ గోదావరి జిల్లాలోని పాలకొల్లులో ఉంది. ఇక్కడ స్వామివారిని రామలింగేశ్వరుడు అని పిలుస్తారు. సోమారామము పశ్చిమ గోదావరి జిల్లాలోని భీమవరంలో ఉంది. ఇక్కడ స్వామివారిని సోమేశ్వరుడు అని పిలుస్తారు. కుమార భీమారామము కాకినాడ జిల్లాలోని సామర్లకోటలో ఉంది. ఇక్కడ స్వామివారిని కుమార భీమేశ్వరుడుగా పిలుస్తారు. For more information videos please follow me.